శ్రీ భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగము. శ్రీ భగవాను ఉవాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యా నసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. అర్జున, నీకిప్పుడు అసూయ అనేది లేకుండా పోయి ఉండుట వల్ల అతి రహస్యమైన జ్ఞానాన్ని, దాని అనుభవాన్ని తెలిపే విజ్ఞానం కూడా చెబుతాను. దాన్ని తెలుసుకోవటం వల్ల అశుభప్రదమైన సంసారం నుండి విముక్తి కలుగుతుంది. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మం ససుఖం కర్తుమవ్యయం. ఇది విద్యలన్నింటిలోనూ శ్రేష్టమైనది, రహస్యాలన్నింటిలోనూ గొప్ప రహస్యము, పవిత్రము, ఉత్తమము అయినది. దీనిని ప్రత్యక్షంగా తెలుసుకోవాలి. ధర్మంతో కూడియుండి అక్షరమైన ఫలం కలది, తేలికగా ఆచరింపతగ్గది. అశ్రద్ధాదానాః పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఈ ధర్మం మీద శ్రద్ధ లేని వాళ్ళు నన్ను చేరుకోలేక చావు పుట్టుకలతో కూడిన సంసార చక్రంలో చిక్కుకొని స్థిరంగా ఉంటున్నారు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మచ్చాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. ఈ సమస్త జగత్తును ఇంద్రియాలకు కనిపించని నాతో వ్యాపించి ఉంది. అన్ని భూతాలకు నేను ఆధారం, అవి నాకు ఆధారం కావు. నచ మత్సాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతాభృన్న చ భూతోస్తు మమాత్మా భూతభావనః. భూతాలు నాయందున్నవి కావు. నా యొక్క విభూతి సంబంధమైన సమత్వాన్ని చూడు. నా యొక్క ఆత్మభూతాన్ని పుట్టించటం, భరించటం, వాటి అందుండటం లేదు.